సాక్షేట్ అది అన్రెవెల్ చేయడం జరిగింది టాస్క్ ఫోర్స్ మన నగర టాస్క్ ఫోర్స్ ఈ సందర్భంగా చాలా మంచి పని చక్కటి ప్రదర్శన చక్కటి ఆఫ్మెంట్ చక్కటి అచీవ్మెంట్ చేశారని నేను వాళ్ళకు అభినందిస్తున్నా కానీ ఇంకా లోతు వరకు వెళ్ళాలి ఇంకా చాలామంది పసిపిల్లల్ని పిల్లల్ని రెస్క్యూ చేయాలి ఇంకా చాలామంది ముద్దాయిలను అరెస్ట్ చేయాలి ఇంకా చాలా రాష్ట్రానికి వెళ్ళాలి సో మన పని కంటిన్యూ అవుతుంది ఇది ఎంతవరకు ప్రోగ్రెస్ జరిగింది తెలియజేయడానికి ఈరోజు మనం కలుస్తున్నాము ఫర్దర్ ప్రక్రియ జరిగిన తర్వాత ఫర్దర్ మీకు తెలియజేస్తాను ఈ సందర్భంగా ఇంకొకటి చెప్పాలంటే నేను రాగానే ఈ పసిపిల్లల్ని విక్రయించే మూట మన దేశంలో చాలా చెట్ల చాలా చోట్ల పనిచేస్తున్నానని నా మెడికల్ బ్యాక్గ్రౌండ్ నుండి నాకు తెలుసు కాబట్టి రాగానే చర్య తీసుకున్నాము మన జిల్లా కలెక్టర్ గారికి ఎనవాయి హాస్పిటల్ హెల్త్ సెంటర్ ఎక్కడెక్కడ మన విజయ విజయ విశాఖపట్నం నగరంలో సరైన స్టేట్ తీసుకోవట్లేదు అది రాస్తూ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి తగిన చర్య తీసుకోమని రిక్వెస్ట్ చేయడం జరిగింది యాజ్ అడిషనల్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ మేము కూడా అన్ని హాస్పిటల్స్ హెల్త్ సెంటర్స్కి వన్ బై వన్ నోటీస్ పంపిస్తున్నాం ఎందుకంటే పసిపిల్లల్ని అప్పగించకుండా చూడడం అంటే